మీ ముందైతే వేస్తా కింద చూడండి. మనకి బాక్స్కి ఎటువంటి ఇబ్బంది కాదు. బాక్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్బ్రేకబుల్ బాక్స్ మీకోసము తీసుకురావడం జరిగింది. చూడండి, ఎక్కడైనా బాక్స్ పలిగినట్టు ఏముండదు. క్వాలిటీ వచ్చేసి మనకి ప్లాస్టికే, బట్ అనేది చూస్తానికైతే గ్లాస్ గ్లాస్ బాక్స్ లెక్క రావడం జరుగుతుంది. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రము. ఇట్లాంటి ఐటమ్ సూరత్లో కూడా ఎవరి దగ్గర లేదు. ఇట్లాంటి ఐటమ్ మీ దగ్గర పెట్టుకుంటే మీరు దాన్ని. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా రావడం జరిగింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకైతే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను, చూడండి. ఇందులో మనకి ట్వంటీ ట్వంటీ కలర్స్ అయితే రావడం జరుగుతుంది. చూడండి ఇట్లా వచ్చేస్తుంది. ఓవరాల్ వచ్చిందో ఒకసారి చూడండి. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా మన దగ్గర ఉంది. మీకు ఇది ఒకసారి డిజైన్ చూపిస్తా చూడండి. ఇట్లా వచ్చేసింది అన్నమాట. డిజైన్ అయితే మనకి ఇట్లా రావడం జరిగింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి ఓవరాల్ శారీ డిజైన్ ఇట్లా వచ్చేసింది. దీంట్లో కలర్ కాంబినేషన్ మనకి వచ్చేసి ప్రజెంట్ మీకు ఫోరే చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి మన దగ్గర ట్వంటీ కలర్ కాంబినేషన్లు ఉన్నాయన్నమాట. చూసుకోండి, కలర్ కాంబినేషన్ ఇట్లా రావడం జరుగుతుంది మనకి. పళ్ళులు కూడా రిచ్ కొంగు వస్తుంది. సెకండ్ డిజైన్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది మనకి. డిఫరెంట్ కలెక్షన్ చెప్తుంది. కొంగు ఇలా రావడం జరుగుతుంది. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఇక్కడ వచ్చేసింది. దీని శారీ లుక్ చూసుకోండి ఒకసారి, ఇట్లా వస్తుంది అన్నమాట లుక్ అయితే. ప్యూర్లో తీసుకురావడం జరిగింది కాబట్టి మనకి కొంచెం వీడియో కూడా లాంగ్ అవుతుంది అన్నమాట. డిజైన్లు అన్ని కవర్ చేయాలి కాబట్టి మనం ఇలా వస్తుంది అన్నమాట. డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, షైనింగ్ ఉందో. ఇందులో ట్వంటీ ట్వంటీ కలర్స్ అయితే మనము అవైలబుల్ ఉన్నాయి. బట్ ఏంది ఒకసారి మన దగ్గర ఏం కలర్స్ ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అని మీకు తెలియాలి కాబట్టి సెకండ్ వీడియో ఎట్లా తీసి. మూడో డిజైన్ చూసుకున్నట్టయితే పేస్టల్ కలర్లో తీసుకురావడం జరిగింది మీ ముందుకి. చూడండి ఎంత టైం తీసుకున్నా కూడా మంచి కలెక్షన్ తీసుకొచ్చాను కదండి మీ దగ్గరికి. మళ్ళీ ఇందులో సింగిల్ పీస్ కూడా మీకు అవైలబుల్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి సింగిల్ కలర్లో టెన్ పీస్ కావాలన్నా మీకు కస్టమైజ్ చేసి ఇచ్చేస్తానండి మనం. ఎందుకంటే ఓన్ మగ్గాల మీద మనము నేర్పిస్తున్నాం కాబట్టి మనము మీకు ప్రొవైడ్ చేసేస్తాం, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కలర్ చాయిస్ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీంట్లో కూడా కలర్ చార్ట్ అయితే చూడండి, మెంతి కలర్కి మనకి పర్పుల్ కలర్ బోర్డర్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మజెంటాకి మనకి పిస్తా కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ మాత్రం. ఇది చూసుకుంటే మనకి రాయల్ బ్లూకి కింద మనకి కొంచెము ఆఫ్ వైట్ టైప్ అయితే రావడం. నాలుగో డిజైన్ చూసుకున్నట్టయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. మీనా వీవింగ్ వచ్చింది అన్నమాట. మీనా వీవింగ్ ఇచ్చేసినాం మనం డైరెక్ట్. మొత్తం ప్యూర్ శారీ మొత్తం మనకి ఇలా అయితే రావడం జరుగుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంకొకటి వచ్చేసి మనకి పర్పుల్ కలర్ వచ్చేసింది అనమాట ఓవరాల్ శారీ. ప్రతి ఒక్క చీర ఓపెన్ ఎందుకు చేస్తలేనంటే అది మనకి చాలా లెంతీ అయిపోతుంది అన్నమాట ఈ వీడియో మాత్రము. చూడండి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఇదంతా. రెగ్యులర్గా మనకి నడిచే కలర్స్, రెగ్యులర్గా నడిచే డిజైన్లు కాకుండా మంచి మంచి యూనిటీ చూడండి చేయడం జరిగింది. ఇది not only silver, total water colour water colour zari అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది. చేయడం జరిగింది. చాలా మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది. కలర్ కాంబినేషన్ మీకు జస్ట్ ఓన్లీ నాలుగే చూపిస్తున్న. ఇది చూడండి ప్యారెట్ గ్రీన్లో మనకి ఎంత యూనిక్ డిజైన్ కనిపిస్తుందో. మరోసారి అయితే మీడియం సైజ్ బోర్డర్లో మనము మీనాకారి వీవింగ్ తోటి ఇంకో డిజైన్ అన్నట్టు ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది.
డిజైన్ కూడా చూసుకున్నట్టయితే మనకి ఇలా అయితే శారీ కొంగు రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. జస్ట్ ఓన్లీ మనకి సెవెన్ హండ్రెడ్ లోపల గ్రామ్స్లో మనకైతే ఇది రావడం జరుగుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మీనాకారి వీవింగ్ తోటి మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో కూడా మనకి ట్వంటీ కలర్స్ రావడం జరుగుతుంది అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఓవరాల్ శారీ లుక్ మనకి. ఇది ఇంకొక డిజైన్ అయితే చూడండి మంచిగా ఉంది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో రావడం జరిగింది. మళ్ళీ కొంగులు అయితే రావడం జరుగుతుంది. ప్యూర్ సిల్వర్లో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందన్నమాట. సింగిల్ శారీ కావాలన్నా కూడా పర్చేజ్ చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ ఏంటంటే తొందర తొందర పర్చేజ్ చేయండి. వీడియో కాల్ చేసి నా పది చీరలు చూపించిన ఒక చీర బుక్ చేసుకోండి, శాంపుల్ చూడండి, మళ్ళీ నెక్స్ట్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి. మరీ మరీ చెప్తున్నా, no G S T, free shipping, single saree కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. చూడండి ఎంత కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా రావడం జరిగిందో చూడండి. ప్యూర్ కాన్సెప్ట్లో ఇట్లాంటి కలెక్షన్ మీరు ఎక్కడ చూసుండరు, మన దగ్గరనే చూసుంటారు. రేటు కూడా రీజనబుల్ రేటులో మీకైతే ప్రొవైడ్ చేస్తాను నేను. ఓవరాల్ శారీ లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా రావడం జరిగిందో. ప్యూర్ కాన్సెప్ట్లో పేస్టల్ కలర్స్ తీసుకురావడం జరిగింది. చూడండి ఇలాంటి కలర్ కాంబినేషన్లతో మీ ముందుకు వచ్చేసాను ఈసారి. ఖచ్చితంగా ఈ వీడియో చూసేటోళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు నమస్కారం, ధన్యవాదాలు.